హాయ్ అండి, welcome to Manju Bujji vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇంకా వీడియో ఓపెన్ చేసిన వెంటనే గ్రీన్గా కనిపిస్తుంది కదా, ఏంటి ఈరోజు అని అనుకుంటున్నారా? అవునండి, మా ఇంటి ముందరైతే ఒక చెట్టు ఉంటుంది కదా, మీకు చూపిస్తాను ఎప్పుడు వ్లాగ్స్లో కూడా. ఇంకా ఇవాళైతే ఎందుకు ఇలా ఉందంటే చెట్టు అయితే విరిగిపోయిందండి. మేబీ మా ఇంటి సైడ్ అయితే లారీస్ అనేటివి వెళ్తాయి. సో లారీ తగిలి విరిగిపోయిందా లేకపోతే ఎలా విరిగిపోయిందని అయితే అర్థం కావట్లేదు. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే చూస్తే చెట్టు అయితే విరిగిపోయిందండి. ఇంకా ఆ చెట్టులో కాకి కూడా ఒక గూడైతే కట్టిందండి. పాపం అది ఎంత కష్టపడి కట్టింది తెలుసా. నేనైతే ప్రతిరోజు చూస్తుంటాను, ఒక్కొక్క పుల్ల తీసుకొచ్చి కట్టిందండి. ఇంకా ఆ గూడుతో సహా చెట్టు కూడా విరిగిపోయింది. ఇంకా చూడంగానే చాలా బాధ అయితే వేసింది నాకు. ఇంకా అలా అయితే జరిగిందనమాట. ఇంకా ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి కృష్ణాష్టమి రోజు వ్లాగ్ అండి. ఇంకా మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ ఏం షూట్ చేయలేదు. ఇంకా లంచ్కి అయితే ముల్లంగి సాంబార్, రైస్, రసం, దాంతోపాటు కందగడ్డ ఫ్రై అయితే చేసేసాను. ఇంకా సాంబార్ అంటే మేబీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, సో కాబట్టి ప్రిపరేషన్ వీడియో అయితే షూట్ చేయలేదు. కందగడ్డ అనేది అందరికీ తెలుసు ఈ ఫ్రై కూడా, కానీ నేనైతే ఇలా చేస్తానని మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా మా హస్బెండ్కి ఇంకా మా పిల్లలకి చాలా చాలా ఫేవరెట్ అనమాట ఈ కందగడ్డ అనేది. ఇంకా మా హస్బెండ్కి మొత్తం క్లీన్ చేసి కట్ చేసి అయితే ఇచ్చేస్తారు ఈ షేప్లో. నేనైతే చిన్న చిన్న ముక్కలుగా చేస్తాను, కానీ మా ఆయన అయితే ఇలా కట్ చేసి ఇస్తారనమాట. ఎందుకంటే సేమ్ మనకి ఫిష్ తిన్న ఫీలే ఉంటుందండి, అస్సలు చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఇలా ఈ షేప్లో అయితే కట్ చేసేసుకోవాలా కందగడ్డని. ఉప్పు పసుపు వేసి ఒక 70% వచ్చే వరకు ఉడకబెట్టుకొని దింపేసుకోవాలండి. తర్వాత మనం ఫిష్కి అయితే ఎలా మ్యాగ్నేట్ చేస్తామో అలా మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఫిష్ మసాలాతో కూడా మ్యాగ్నేట్ చేయొచ్చు, కానీ సమయానికి లేదు కాబట్టి నేను ఇంకా సాల్ట్ ఇంకా కారం అయితే పూసేసి మ్యాగ్నేట్ అయితే చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసి ఇంకా మన ఫిష్ అయితే ఎలా ఫ్రై చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ అనమాట. ఇంకా దింపేసుకునే ముందు ఇలా కరివేపాకు అయితే చల్లేసి దింపేసుకోవడమే. ఎమ్మి ఎమ్మి కందగడ్డ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఎవరైనా ఈ స్టైల్లో ట్రై చేయకపోతే కంపల్సరీ ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇది రసం రైస్కి ఇంకా ఆకుకూర పప్పు ఇంకా పప్పు సాంబార్ ఇలా చాలా సూపర్ కాంబినేషన్ అనమాట. దేనికైనా సెట్ అయిపోతుంది. ఇంకా నాకు తెలిసి మా హస్బెండ్ మా పిల్లలు ఏదైనా వెజిటేబుల్స్ ఎక్కువగా తిన్నారు అంటే అది ఈ కందగడ్డ మాత్రమే అండి. ఇంకా ఏంటి ఇంతగా చెప్తున్నాను అనుకుంటున్నారా? మరి అది అంతలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఆల్రెడీ ఎవరైనా ట్రై చేసి ఉంటే నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా నా వీడియోస్ అయితే నచ్చితే మీకు లైక్ అయితే ఇచ్చేసేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే నా ముందు వీడియోస్ని కూడా చూసేయండి.
ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. నెక్స్ట్ ఇవాళ కృష్ణాష్టమి కదండి. ఇంకా ముందు రోజు నైటే ఇంకా దేవుడి పటాలన్నీ క్లీన్ చేసేసి దేవుడి రూమ్ కూడా క్లీన్ చేసేసామన్నమాట. ఇంకా ఈ దేవుడి పటాలు కన్నిటికీ మా పాపనే బొట్లు అయితే పెట్టిందండి. తనకైతే చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఎప్పుడు నేను దేవుడి రూమ్ క్లీన్ చేసినా ఇంకా బొట్లు అయితే నేనే పెడతానంటది. సో పాప అయితే అన్నిటికీ బొట్లు అయితే పెట్టేసింది. ఇంకా కృష్ణుడికి పెట్టవలసినవన్నీ కొనుక్కొని వచ్చేసాను అనమాట. అంటే మేము ఇంట్లోనే చేస్తామండి, మా అత్తమ్మ అయితే చేస్తారు. కానీ కొంచెం హెల్త్ బాగాలేదనమాట మా అత్తమ్మకైతే. ఇంకా నాకైతే చేయడం రాదండి. సో బయట నుంచి అయితే తీసుకొచ్చేసామన్నమాట. రవ్వ లడ్డు, ఇంకా నువ్వులుండలు, మురుకులు, కొబ్బరికాయ, అరటిపళ్ళు, పువ్వులు, ఇంకా కృష్ణుడికైతే ఏమేమి పెడతారో అన్నీ అయితే తీసుకొచ్చేసాను. ఇంకా జాజి పువ్వులు చాలా స్పెషల్ అనమాట కృష్ణుడికి. సో జాజి పువ్వులు అయితే తీసుకొచ్చేసాను. ఇంకా పెరుగు, అలాగే ఈ పళ్ళు, ఇంకా అటుకులు, చెనుగులు అనమాట. అటుకులు కృష్ణుడికి ఎందుకు పెడతారో అందరికీ తెలిసింది కదా, మళ్ళీ నేను చెప్పాల్సిన అవసరం లేదు. సో అటుకులు మెయిన్ అనమాట. అటుకులు కూడా తీసుకొచ్చేసాను. అంటే ముందు రోజు కాదు, ఈవినింగ్ అయితే మొక్కుతాం కాబట్టి ఇంకా కొంచెం పొద్దున్నే తీసుకొచ్చి పెట్టేసుకున్నాను అనమాట రెడీగా. ఇంకా ఇక్కడైతే పాయసం అండి. మా పిల్లలకైతే ఇంట్లో మీరు ఎంత టేస్ట్గానే చేయండి అస్సలు నోట్లో పెట్టరు. ఈ ఇన్స్టంట్గా దొరికే పాయసం అనుకోండి చాలా ఇష్టం అనమాట. ఇంకా వాళ్ళు తినేదే ఎప్పుడో ఒకసారి కదా అన్నట్టుగా నేను ఇంకా ఇన్స్టెంట్ పాయసమే తీసుకొచ్చి చేసి ఇచ్చేస్తాను. చాలా ఈజీ అండి ప్రాసెస్ కూడా. ఇంకా పాలైతే ఉడికిన తర్వాత ఈ పాయసం పౌడర్ అయితే కలిపేసి షుగర్ వేసి కలిపేసుకోవాలన్నమాట. పాయసం అయితే రెడీ అయిపోతుంది. మా పిల్లలకి చాలా ఫేవరెట్. ఇంకా ఈ ప్లేట్లో అయితే అటుకులు, మురుకులు అయితే ఈ విధంగా సెట్ చేసేసుకున్నాను, అరేంజ్ చేసేసాను. ఇంకా ఇంకొక సైడ్ అయితే రవ్వ లడ్డు, పాయసం, పెరుగు, కేసరి, ఇంకా పొంగల్, ఇంకా వెన్న, ఇవన్నీ ఒక ప్లేట్లో అయితే అరేంజ్ చేసేసుకున్నాను. ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి పెట్టేయడమే అనమాట. ఇంకా ఇలా పూజ అయితే సింపుల్గా చేసేసుకున్నానండి కృష్ణాష్టమి పూజ. మీరైతే ఎలా చేసుకున్నారో కింద కామెంట్ చేసేయండి. మా కృష్ణుడు ఎలా ఉన్నాడు అన్నది కూడా కామెంట్ చేసేయండి. అసలు చూస్తుంటే ఎంత పీస్గా ఉందో నాకైతే మైండ్, కృష్ణుడు అంత క్యూట్గా ఉన్నారు కదా. ఇలా అయితే అరేంజ్ చేసేసానండి. ఇంకా నెక్స్ట్ మా పిల్లలైతే వేషాలైతే వెయ్యమన్నారు. ఇంకా నాకైతే బోల్డ్ అంత పని ఉంది, మీరైతే వేసుకుంటానంటే వేసుకోండి అని చెప్పాను. ఇంకా మా పెద్దమ్మాయి తనే రెడీ అయింది. ఇంకా చిన్న పాపను కూడా తనే రెడీ చేసిందండి. చిన్న పాపకి డ్రెస్సు తనదనమాట. అంటే మా పెద్దమ్మాయి డ్రెస్సు కొంచెం లూజ్గా ఉన్నింది పాపం. వాళ్ళ దగ్గర అంటే వాళ్ళకి పావడా జాకెట్లు నేను కుట్టించానండి, వాళ్ళు వేసుకోరు, కసకసా ఉంటుందని. సో పెద్దమ్మాయి డ్రెస్ ఉంటే వేసుకుంది చిన్న పాప, కొంచెం లూజ్ అయిపోయింది. ఇంకా ఇదైతే కేక్ కాదండి, ఐస్ క్రీమ్ అనమాట. ఇంకా పిల్లలు ఐస్ క్రీమ్ అడుగుతుంటే మా హస్బెండ్ అయితే ఐస్ క్రీమ్ తీసిస్తాను తీసుకెళ్ళి ఇంక అక్కడికి వెళ్ళాక వీళ్ళు ఇంత పెద్ద ఐస్ క్రీమ్ అయితే తీసుకొచ్చేసారు. ఇంకా పిల్లలు ఏది అడిగితే అది తీసిచ్చేస్తారండి ఆయన. ఇంకా ఈ ఐస్ క్రీమ్ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇంకా వరుసగా ఒక 3-4 డేస్ తింటూ ఉంటారనమాట. ఇంకా ఇక్కడైతే ఇంకా మధ్యాహ్నం రైస్ అయితే మిగిలిపోయిందండి. ఇంకా వాటర్ అయితే పోసి పెట్టేస్తాను ఎప్పుడు. ఇంకా ఒక్కొక్కసారి అయితే ఇలా రాగి పిండి కలిపి అంబలిలాగా సంగటి చేసి అయితే పెట్టేస్తాను. నాకైతే చాలా ఇష్టం ఇలా చేసుకొని తినడం అంటే. సో ఫస్ట్ అయితే రైస్లో వాటర్ అయితే పోసేసి మెత్తగా ఉడకబెట్టేసుకోవాలండి. తర్వాత రాగి పిండి ఉంటుంది కదా, వాటర్ అట్లనే రాగి పిండి వేసేస్తే మనకు ఉండలు కట్టిపోతుంది. సో వాటర్లో కలిపి ఇలా పోసుకొని మిక్స్ చేసుకున్నాం అనుకోండి, ఉండలైతే కట్టదు. ఇంకా ఉడకాలండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి కింద అయితే పెట్టేసుకొని రాగి పిండి కలిపి తర్వాత మళ్ళీ స్టవ్ పైన పెడితే, మనం స్టవ్ మీద ఉన్నప్పుడే రాగి పిండి పోసామనుకోండి ఉండలైపోతుంది అనమాట. సో అందుకని ఇంకా అంబలైతే రెడీ అయిపోయిందండి. ఇంకా మూత అయితే మూసి పెట్టేసేవాలి. ఇంకా మార్నింగ్ లేచి పెరుగేసి కలిపేసుకొని తాగేయడమే అనమాట. సూపర్గా ఉంటుంది. ఎవరైనా చద్దన్నంలో వాటర్ పోసేవాళ్ళు ఇలా కూడా ట్రై చేయండి. ఇంకా ఇదేనండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే please like, share, comment and subscribe. Bye.